Tollywood young hero Nithiin నటించిన లై సినిమాతో మేఘా ఆకాష్ టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే తాజాగా ఈ అమ్మడు పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. కొన్ని రోజుల క్రితం నిశ్చితార్థం చేసుకున్న ఈ ముద్దుగుమ్మ సాయి విష్ణు అనే వ్యక్తితో ఏడడుగులు వేశారు. తాజాగా తన రిసెప్షన్ కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్నారు. ఇది నా జీవితంలో ఫేవరెట్ చాప్టర్ అంటూ భర్తతో ఉన్న ఫోటోలను షేర్ చేశారు. చెన్నైలో జరిగిన ఈ వేడుకలలో పలువురు సినీ తారలు, రాజకీయ ప్రముఖులు కూడా పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ప్రస్తుతం ఈ వెడ్డింగ్ కు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక మేఘా ఆకాష్ సాయి విష్ణు వివాహం రిసెప్షన్ చెన్నైలో ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇక ఈ రిసెప్షన్ వేడుకకు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు, అలాగే మంత్రి ఉదయనిధి గారు హాజరై నూతన జంటకు శుభాకాంక్షలు తెలిపారు. పలువురు డిఎంకే మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై వధూవరులను ఆశీర్వదించారు. నితిన్ లై సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన మేఘా ఆకాష్ ఇక ఆ తర్వాత తెలుగు, తమిళం సినిమాలో నటించి మెప్పించారు. లైతో పాటు చల్ మోహన్ రంగా, రాజరాజ చోర, గుర్తుందా శీతాకాలం, ప్రేమదేశం, రావణాసుర, భూ తదితర చిత్రాల్లో నటించి మెప్పించారు. ప్రస్తుతం తెలుగులోనే 2 సినిమాల్లో నటిస్తున్నారు. ఇక కోలీవుడ్ లో 2019లో పేట సినిమాతో ఎంట్రీ ఇచ్చిన మేఘా ఆకాష్ ఇక ఆ తర్వాత ఎన్నై నోకి పాయం తోట, వంద రాజావా తాను వరవానే అనే చిత్రంలో హీరోయిన్ గా నటించారు. అయితే ప్రస్తుతం ఈ నూతన జంటకు సినీ ప్రముఖులతో పాటు అభిమానులు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ తెలుపుతూ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేస్తున్నారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.